పువ్వులమ్మిన చోటే కట్టెలమ్మినట్లుంది అక్కడ వైసీపీ పరిస్థితి. ఓవర్ కాన్ఫిడెన్స్ కు పోతే ఏం జరుగుతుందో మొన్నటి ఎన్నికల్లో ఆ పార్టీకి గట్టిగానే తెలిసొచ్చింది. వరుసగా రెండు సార్లు గెలిచామని విర్రవీగితే మూడోసారి ఫ్యాన్ రెక్కలు తెగిపడ్డాయి అక్కడ. అభ్యర్థి ఎవరైనా ఓట్లు తమకేననుకున్న పార్టీకి మొన్నటి ఎన్నికల్లో గట్టి షాక్ ఇచ్చారు అక్కడి ఓటర్లు. దీంతో పూర్వ వైభవం కోసం నానా తంటాలు పడుతుందిట ఫ్యాన్ పార్టీ. ఇంతకీ ఆ నియోజకవర్గంలో ఫ్యాన్ పార్టీకి ఆ పరిస్థితి ఎందుకొచ్చింది?
ప్రకాశం జిల్లాలోని ఒంగోలు పార్లమెంటు స్థానం వైసీపీకి కంచుకోట లాంటిది. మొన్నటి ఎన్నికల్లో ఓటమితో ప్రస్తుతం అక్కడ రాజకీయంగా ఎదురీదుతోంది వైసీపీ. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒంగోలు పార్లమెంటు స్థానంలో వరుసగా రెండుసార్లు జెండా ఎగురవేసిన వైసీపీ మొన్నటి ఎన్నికల్లో హ్యాట్రిక్ సాధిస్తుందని పార్టీ అధిష్టానం గట్టి నమ్మకం పెట్టుకుంది. అయితే టీడీపీ చేతిలో వైసీపీ అనూహ్యంగా ఓటమి చవిచూడాల్సి వచ్చింది. ఒంగోలు పార్లమెంటు స్థానంలో మొన్నటి ఎన్నికల్లో ఓటమికి కారణాలు, పార్టీ పునర్వైభవంపై సీరియస్గానే దృష్టి సారించిందట వైసీపీ అధినాయకత్వం. ప్రధానంగా మొన్నటి ఎన్నికల్లో అభ్యర్థి ఎంపిక కొంపముంచినట్లు పార్టీ హైకమాండ్ భావిస్తోంది. ఒంగోలు పార్లమెంట్ వైసీపీ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని దించడంతో నాన్ లోకల్ నినాదం దెబ్బకొట్టిందని వైసీపీ అధిష్టానం అంచనా వేస్తోంది. ఈ నేపథ్యంలోనే పార్టీకి పూర్వ వైభవాన్ని తెచ్చుకునేందుకు పార్టీ సీనియర్ వైవి సుబ్బారెడ్డికి ఒంగోలు పార్లమెంటు స్థానం బాధ్యతలను అప్పగించేందుకు అధిష్టానం సిద్ధమైనట్లు చర్చ నడుస్తోంది. ప్రకాశం జిల్లా ఒంగోలు పార్లమెంటు స్థానం ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీకి కంచుకోట. అయితే వైసీపీ ఆవిర్భావం తర్వాత సీన్ మారి ఫ్యాన్ పార్టీకి కంచుకోటగా మారింది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఒంగోలు లోక్సభ స్థానం నుంచి వైసీపీ అభ్యర్థిగా జగన్ బంధువు వైవి సుబ్బారెడ్డి పోటీ చేశారు. టీడీపీ నుంచి పోటీ చేసిన మాగుంట శ్రీనివాసులరెడ్డిపై ఆ ఎన్నికల్లో వైవి విజయం సాధించారు. అనంతరం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సీన్ మారి వైసీపీ తరపున మాగుంట పోటీ చేయగా టీడీపీ అభ్యర్థిగా మాజీ మంత్రి సిద్ధా రాఘవరావు పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో మాగుంట రెండు లక్షల పద్నాలుగు వేల ఓట్ల మెజారిటీ సాధించారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వచ్చేసరికి మళ్లీ సీన్ మారింది. ఈసారి మాగుంట శ్రీనివాసులరెడ్డి మళ్లీ టీడీపీ నుంచి పోటీ చేస్తే వైసీపీ నుంచి మాజీ mla chevireddy bhaskar reddy బరిలో నిలిచారు. అయితే ఈసారి వైసీపీకి బ్యాడ్ టైం నడిచింది. కంచుకోటగా భావించిన ఒంగోలు పార్లమెంటు స్థానంలో ఎన్నో ఏళ్ల తర్వాత టీడీపీ జెండా రెపరెపలాడింది.
నిజానికి ఒంగోలు పార్లమెంటు స్థానం టీడీపీకి మొదట్నుంచి కలిసొచ్చేది కాదు. పార్టీ ఆవిర్భావం నుంచి ఇప్పటిదాకా పదిసార్లు ఎన్నికలు జరిగితే టీడీపీ రెండుసార్లు మాత్రమే విజయం సాధించింది. ఇక్కడి నుంచి పోటీ చేసేందుకు సైకిల్ పార్టీ ప్రతిసారి అభ్యర్థులను వెతుక్కోవలసి వచ్చేది. రెండు వేల పంతొమ్మిదిలో సరైన అభ్యర్థులు లేకే దర్శిలో పోటీ చేయాలనుకున్న సిద్ధా రాఘవరావును పార్లమెంటు బరిలో నిలిపింది టీడీపీ అధిష్టానం. ఇష్టం లేకున్నా పార్టీ నిర్ణయం కావడంతో పోటీ చేయక తప్పలేదు సిద్ధా రాఘవరావుకు. ఇంత ఎదురుగాలి వీచే ఒంగోలు పార్లమెంటు స్థానంలో ఎట్టకేలకు మొన్నటి ఎన్నికల్లో టీడీపీ విజయబావుటా ఎగురవేసింది. చివరిసారిగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఒంగోలు ఎంపీ సీటు గెలుచుకున్న టీడీపీ పాతికేళ్ల తర్వాత మళ్లీ గెలుపు గుర్రమెక్కింది. మొదట్నుంచి వైసీపీకి ఒంగోలు ఎంపీ సీటు ఈజీగా గెలిచేస్తామన్న గుడ్డి నమ్మకం ఉండిపోయింది. ఎవరిని నిలబెట్టినా గెలుపు పక్కా అనే ధీమాతో ఉండేవారు అధినేత జగన్ కూడా. ఆ కాన్ఫిడెన్స్తోనే పార్టీలో అప్పుడు సీనియర్గా ఉన్న మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి చెప్పినా అధినేత జగన్ లైట్ తీసుకున్నారట. పక్కాగా గెలుస్తామనుకున్న ఒంగోలు పార్లమెంటు స్థానంలో ఓడిపోవడానికి అధినేత అనాలోచిత నిర్ణయమే కారణమని భావిస్తోందట పార్టీ క్యాడర్. చిత్తూరు జిల్లాకు చెందిన చెవిరెడ్డిని తీసుకొచ్చి ఒంగోలులో దింపడమే ఫ్యాన్ పార్టీకి పెద్ద మైనస్గా మారిందని స్థానిక క్యాడర్ భావిస్తోంది. మొన్నటి ఎన్నికల్లో అసెంబ్లీ నియోజకవర్గాల అభ్యర్థులను కలుపుకొని పోవడంలో కూడా చెవిరెడ్డి ఫెయిల్ అయ్యారనే టాక్ వైసీపీ నేతల నుంచి వినిపించింది. మరోవైపు చెవిరెడ్డి నాన్ లోకల్ అనే నినాదాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లడంలో మాగుంట శిబిరం సక్సెస్ అయ్యింది. చెవిరెడ్డి గెలిచినా చిత్తూరే, ఓడినా చిత్తూరే అంటూ టీడీపీ చేపట్టిన ప్రచారంతో సైకిల్ స్పీడ్ పెరిగిందని చెప్పుకోవచ్చు. మొన్నటి ఎన్నికల్లో ఓటమి తర్వాత ఒంగోలు పార్లమెంటు స్థానంలో పూర్వ వైభవం కోసం ఫ్యాన్ పార్టీ రంగం సిద్ధం చేసుకుంటున్నట్లు తెలుస్తోంది. ఈ క్రమంలోనే గత ఎన్నికల్లో ఓటమికి కారణాలను విశ్లేషించుకునే పనిలో పడిందట అధిష్టానం. చెవిరెడ్డి ప్లేస్లో ఒకప్పుడు ఒంగోలు ఎంపీగా విజయం సాధించిన వైవి సుబ్బారెడ్డిని నియమించాలనుకుంటోందట. మాగుంట లాంటి బలమైన నాయకుడితో తలపడాలంటే వైవి సుబ్బారెడ్డి అయితేనే కరెక్ట్ అనే అభిప్రాయానికి వచ్చినట్లు తెలుస్తోంది. మరోవైపు వైవి ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గ బాధ్యతలు తీసుకుంటే పార్టీ గాడిలో పడుతుందని క్యాడర్ భావిస్తోంది. మరి అధినేత జగన్ ఇప్పటికిప్పుడు చెవిరెడ్డిని మారుస్తారా, లేదంటే కొన్నాళ్లు వేచి చూసి నిర్ణయం తీసుకుంటారా అనేది చూడాలి.